SKR new jumbo xerox, Union Bank ప్రక్కన, పొదిలి రోడ్, దర్శి. బల్క్ జిరాక్స్ ఆర్డర్లపై భారీ తగ్గింపు ధరలు. వన్ సైడ్ జిరాక్స్ కేవలం 80 పైసలు, డబుల్ సైడ్ జిరాక్స్ కేవలం రూపాయి 20 పైసలు మాత్రమే. మా వద్ద అన్ని రకాల గల పేపర్లను హోల్సేల్ రేట్లకే అమ్మబడును. పీవీసీ ఐడి కార్డులు, లామినేషన్లు, పాన్ కార్డ్ చేయబడును. విచ్చేయండి SKR new jumbo xerox, Union Bank ప్రక్కన, Podili road, Darsi. Proprietor Siddhi Kotireddy. Cell 9676267396.
Darsi నియోజకవర్గం ముండ్లమూరు మండలం ఉమామహేశ్వర అగ్రహారంలో ఇటీవల మృతి చెందిన వైసీపీ కార్యకర్త గొర్రె బాలగోపాల్ కుటుంబాన్ని దర్శి నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే మరియు జిల్లా అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పరామర్శించారు. అలాగే వేంపాడుకు చెందిన పార్టీ కార్యకర్తలు గండి మహేష్, వీరయ్య, అనిల్లకు ప్రమాదంలో గాయాలు కాగా ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి వారిని పరామర్శించారు. ఎమ్మెల్యే వెంట పలువురు స్థానిక నాయకులు పాల్గొన్నారు.